Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 105. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బాల్కనీలో నుంచి బయటకు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న సూర్యని చూసింది దాత్రి. అతని దగ్గరగా వెళ్ళి అతని భుజం మీద చేతులు వేసింది. అతని ముఖంలోకి చూసింది. అతని ముఖంలో ఏ భావం కనిపించలేదు ఆమెకి. ఏమైంది అంటూ అతన్ని వదిలి అతని ముందుకు వెళ్ళి నిలబడింది దాత్రి. ఏం లేదు అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఎందుకు అలా చూస్తున్నావు అన్నాడు ఆమె చేపకళ్ళని చూస్తూ. వదలండి మహాప్రభు, మనం ఎక్కడున్నామో చూడండి ఒకసారి అంటూ అతని నుంచి దూరం జరిగే ప్రయత్నం చేసింది దాత్రి. కుదరదు అంటూ ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. కనీసం ఇక్కడ కూర్చుందాం అంది అక్కడున్న సోఫా చూపిస్తూ. ఓకే డియర్ అన్నాడు తనతో పాటు సోఫాలో కూర్చుంటూ. ఆమెకి చాలా దగ్గరగా జరిగి కూర్చొని దాత్రిని వెనక నుంచి హత్తుకున్నాడు సూర్య. అతని ఛాతీ మీద తలవాల్చి కనులు మూసుకుంది దాత్రి. ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. నువ్వంత సడన్గా నా కోసం ఎందుకొచ్చావు అని అడిగింది కళ్ళు మూసుకొని దాత్రి. నువ్వు తిక్క తిక్కగా ఫోన్లో మాట్లాడుతుంటే రాకుండా ఎలా ఉంటాను అని అడిగాడు సూర్య. అబ్బా అప్పుడు కాదు, నా మీద తమరికి ఎంత ప్రేమ ఎలా పుట్టిందంటారు అంటూ తల ఓరగా అతని వైపుకు తిప్పి చూసింది దాత్రి. నువ్వు నా కోసం ఒక లెటర్ పెట్టిపోయావు కదా, ఆ లెటర్ చదువుతుంటే ఒక రకమైన ఫీలింగ్, నువ్వు నా కళ్ళ ముందు ఏడుస్తున్నట్టు అనిపించింది. ఏదేదో అయిపోయింది నాకు, ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా రావట్లేదు, మనసంతా భారమైపోయింది. కానీ అప్పుడే నీ మీద ప్రేమ ఉందని నేను చెప్పట్లేదు, కానీ నువ్వు నాకు కావాలనిపించింది అని అన్నాడు సూర్య. మరి ఇప్పుడు అని అమాయకంగా అడిగింది దాత్రి. ప్రేమ గీమ అన్నీ తీసేస్తే నా మనసులో నీ స్థానం ఏంటో చెప్పడానికి పదాలు రావట్లేదు. నీ స్థానంలో వేరే ఎవరైనా ఉండి ఉంటే ఇంతలా ప్రేమించరు, ముఖాన చెప్పేస్తారు నేను వద్దు అని అని అన్నాడు సూర్య. అయ్యో నిన్ను తక్కువ చేసుకో అంది కంగారుగా. నిజంగా నేనొక జీరో అని అన్నాడు సూర్య భారంగా. వెంటనే అతని వైపుకు తిరిగింది దాత్రి.
ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది చిరుకోపంగా అతన్నే చూస్తూ. అవును, నేను నిజమే చెప్తున్నాను దాత్రి. నేను ధరణిని చాలా ఇబ్బంది పెట్టాను. తను నేను ప్రేమించలేదురా నిన్ను అని చెప్తున్నా మొత్తుకుంటున్నా వినలేదు. తనే కావాలని పట్టుబట్టాను, విసిగించాను, ఎన్నో చేశాను. కానీ తను మాత్రం నా క్షేమం గురించి ఆలోచించింది. అది ఫ్రెండ్షిప్పే కదా, కానీ నేను ప్రేమ అని ఎందుకు అనుకున్నాను అని అన్నాడు బాధగా తల వెనక్కి వాల్చి. అవన్నీ జరిగిపోయాయి కదా, వదిలేయక అని అంది దాత్రి. ఓదార్పుగా అతని చేతిని పట్టుకుంది. మర్చిపోలేని విషయాలవి. నీ దగ్గర ఏది దాచాలి అనుకోవట్లేదు. అర్ధరాత్రని చూడకుండా ధరణిని ఇబ్బంది పెట్టాను. పిచ్చి పట్టింది నాకు, అందుకే తిక్క తిక్కగా ప్రవర్తించాను. నేనేం చేసినా ధరణి క్షేమం కోసమే చేశాను. ఆ తర్వాత నువ్వు కూడా చాలా బాధపడ్డా అని అన్నాడు సూర్య. అతని మనసులో మాటలు మొత్తం చెప్తే కానీ అతనికున్న గిల్టీ ఫీలింగ్ పోదు అని సూర్యని ఆపకుండా అతను చెప్పేది మౌనంగా వింటోంది దాత్రి. ఆ రోజు మన పెళ్లి జరిగి ఉంటే నేను ఇలా చేసేవాణ్ణి కాదేమో. నువ్వు ఎప్పుడో మార్చేసేదానివి. ఎంత ఓపిక నీకు. అన్నిటికీ మించి నా మీద నీకున్న ప్రేమకి నేను నీ దాసున్నైపోయాను అంటూ ఆమె చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. తనని అతనెంత ఎమోషనల్ అవుతున్నాడని అర్థమైంది దాత్రికి. మరి నా కోసం నువ్వేం చేస్తావు అని అడిగింది దాత్రి. మీ అమ్మా నాన్నల్ని నీతో కలుపుతాను, నాకు కొంచెం టైం ఇవ్వు, వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా దగ్గరికి తీసుకొస్తాను నీకు అంటూ నవ్వాడు సూర్య. కోపంగా చూసింది అతన్ని. మమ్మీ డాడీ గురించి నాకు బెంగలేదు. వాళ్ళు పైకి కోపం చూపిస్తున్నా లోపల కోపం బయటికి లేదు. నీ గురించే భయపడుతున్నాను తప్ప నేను హ్యాపీగా ఉంటాను అని వాళ్ళకి అర్థమైంది. నాకు తెలుసు మా డాడీకి నీ మీద కోపం లేదు, కాకపోతే మనం ఇలా వచ్చేయకుండా ఉండాల్సింది అని అంది దాత్రి. సారీ అని వెంటనే అన్నాడు సూర్య. నువ్వు దాని గురించి ఏమీ దిగులు పడకు. ఇప్పటి వరకు ఏ రోజైనా ప్రశాంతంగా ఉన్నావా? లేదు కదా, ఇక నుంచైనా ప్రశాంతంగా ఉండు, సరేనా అని అంటూ సూర్య మీద ప్రేమగా అతని చెంప మీద చేయి వేసి చెప్పింది దాత్రి. ఆమె అరచేతిని ముద్దాడాడు. నువ్వు కూడా దేని గురించి ఆలోచించుకో అని అన్నాడు సూర్య. నీ గురించి ఆలోచించకుండా ఉండలేను అంటూ నవ్వింది. నేను ప్రపంచంలో అందరికంటే అదృష్టవంతుడిని అని అన్నాడు సూర్య. ఎక్కువైంది అంది వెంటనే. ఇది కూడా తక్కువే అన్నాడు. సరే, నీకు వర్క్ ఉంటుంది కదా, చూసుకో. నేను ఆఫీస్లో రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసి వస్తాను. రేపు డాడీ వెళ్తే అక్కడ ఎలా ఉంటుందో ఏమో, ఒకసారి కాల్ చేసి మాట్లాడాలి. సడన్గా మానేయకూడదు కదా అని అంది దాత్రి. నువ్వేం కంగారు పడకు, నీ బాస్ నాకు తెలుసు, అదేమంత ప్రాబ్లం కాదు, నేను చూసుకుంటాను అని అన్నాడు సూర్య. ఎలా మేనేజ్ చేస్తారు, కొడతారా అని కళ్ళు ఎగరేసి నవ్వింది దాత్రి.
ఆ రోజును గుర్తు తెచ్చుకుంటూ గట్టిగా నవ్వాడు సూర్య. ఆ రోజు ఎందుకు కొట్టారు? అతని కళ్ళల్లోకి చూసింది దాత్రి. నిన్ను తాకితే నాకు కష్టంగా అనిపించింది, ఓవర్ రియాక్ట్ అయిపోయాను అని అన్నాడు ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని. అప్పుడే నా మీద ఇష్టం మొదలైందన్నమాట, తమరు ఒప్పుకుంటే కదా అని అన్నది చిరుకోపంగా ముఖం తిప్పుకుంటూ. అలాగా అంటూ ఆమెనే చూశాడు. అతని కళ్ళల్లో కదలాడే భావాలకు అర్థాలు తెలిసి అతనికి అనుగుణంగా మారింది ఆమె. లేత గులాబీ పువ్వుల రెక్కల్లా ఉన్న ఆమె అదరాలను పెదవులతో తాకి ఆమెను చూశాడు. అప్పటికే ఆమె కనులు మూసేసి ఉంది. ఆమెకి ఇష్టమే అని ఆమె ముఖంలో భావాలు చెప్తుంటే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమె అదరామృతాన్ని అతను సేవించడం మొదలుపెట్టాడు. అతని హృదయం మీద చేతులు పెట్టి గుప్పిట బిగించింది ఆమె. ఆమెకు ప్రేమను పంచే పనిలో ఉన్నాడు అతను. అతని ప్రేమను ఆస్వాదిస్తోంది ఆమె. మరోవైపు, అమ్మా నిజంగా చెప్తున్నాను, నాకేం తెలియదు. బావ వల్లే చెల్లి చనిపోయిందని ధరణిని చంపి బావ మీద పగ తీర్చుకుందామనుకున్నాను. అంతేకాని చెల్లి నేనెందుకు చంపేస్తాను అని అంటున్న వినయ్ మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. రమణి అయితే ఇంకా ఆశ్చర్యంగా చూసింది. తన కొడుకు ఒక మనిషిని చంపేసేంత దిగజారిపోవడంతో రమణి భయపడింది. ప్రకాష్ కూడా వినయ్ మాటలు విని షాక్ తిన్నట్టు చూశాడు. ముఖం సీరియస్గా మారింది గగన్కైతే. అత్తయ్య, నిజంగానే నీ కూతురు సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది అని అన్నాడు గగన్ సీరియస్గా. గగన్తో తర్వాత మాట్లాడాలి అనుకున్నాడు ప్రకాష్. నుదుటిన పట్టిన చెమటని తుడుచుకున్నాడు భూషణ్ అయితే. గగన్, ఇంకోసారి ఇలా జరగదు, నా కొడుకును వదిలే అని బ్రతిమాలాడు భూషణ్. ధరణి ప్రాణాలు పోయాక వదిలితే వదలమంటారా మావయ్య అని సూటిగా చూశాడు గగన్. గగన్, నీ భార్యకి ఏమీ కాలేదు కదా, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, నాకు ఉన్న ఒకే ఒక కొడుకువాడు అంటూ అడిగాడు భూషణ్ బ్రతిమాలతో. నా నిర్ణయంలో మార్పు లేదు డాడ్, నేను ధరణిని ఇప్పుడే తీసుకెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాం ఇప్పుడే. మమ్మీని అడుగు, వాళ్ళ అన్నయ్య దగ్గర ఉంటుందా లేక వచ్చేస్తుందో, అది మీ ఇద్దరి ఇష్టం. నాకైతే ఇక్కడ ఒక క్షణం కూడా ఉండాలి అని లేదు. ఈ రాస్కెల్ కోసమే ఈ ఊరికొచ్చాను. వాడు ఇన్ని రోజులు ఎక్కడున్నాడో నాకు దొరకకుండా తప్పించుకున్నాడు. ఈ రోజు ఇక్కడికి వస్తాడని ఎక్స్పెక్ట్ చేశాను, వచ్చాడు, చిక్కాడు అని అన్నాడు గగన్.
అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని అనుకున్నాడు వినయ్. అది గమనించిన గగన్ వెంటనే వినయ్ కాలర్ పట్టుకుని వెనక్కి లాగాడు గగన్. పోలీసులు వచ్చారు. వినయ్ని ఈడ్చుకుపోయారు అక్కడి నుంచి. హైదరాబాద్కి షిఫ్ట్ చేసేలా మాట్లాడాడు గగన్ వినయ్ని. ధరణి పైన రెస్ట్ తీసుకుంటుంది. రమణి మౌనంగా రోదిస్తుంటే ఏమీ చేయలేక అలాగని గగన్కి ఎదురు చెప్పలేక మౌనంగా ఉన్నాడు భూషణ్. బావా నువ్వైనా చెప్పు అని ప్రకాష్ని భూషణ్ అడిగాడు. నేనేం చేయలేను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రకాష్. తలుపు తెరిచిన శబ్దం రాగానే కళ్ళు తెరిచి చూసింది ధరణి. గగన్ లోపలికి వస్తూ కనిపించాడు. ధరణి పక్కనే కూర్చుని ఉంది మాలవిక. ధరణి ఎలా ఉంది అని అడిగింది మాలవిక. అత్తయ్య మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది? నాకు అసలు మెలకువే లేదు, సారీ అంటూ బ్లాంకెట్ భుజాల వరకు ఉంచుకుని బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంది ధరణి. ఆ మాత్రం దానికి సారీ ఎందుకు ధరణి, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది మాలవిక. ఇప్పుడు కొంచెం మంటగా ఉంది అత్తయ్య. ఇప్పుడు పర్లేదులే అప్పుడు కంటే అని అంది ధరణి. నీకు బాధగా ఉన్నా చెప్పవు, సరే రెస్ట్ తీసుకో అంటూ పైకి లేచింది మాలవిక. మామ్ ఇంకో 1 అవర్లో మేము బయలుదేరుతాం అని అన్నాడు గగన్. ధరణి ఆశ్చర్యంగా చూసింది అతన్ని. నీ ఇష్టం కన్నా అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది మాలవిక. అదేంటి అత్తయ్య ఏమీ మాట్లాడలేదు, అప్పుడే వెళ్ళిపోవడం ఎందుకు, ఏంటో ఈయన నాకెప్పటికీ అర్థం కారు అని అనుకుంది ధరణి నిట్టూరుస్తూ. డోర్ క్లోజ్ చేసి ఆమె ముందు కూర్చున్నాడు గగన్. ఓయ్ పిచ్చమ్మాయి, ఏం ఆలోచిస్తున్నావు అంటూ ఆమె మీదున్న బ్లాంకెట్ తీసివేశాడు గగన్. అతని మాటలకు ఆశ్చర్యంగా చూసింది ధరణి అతని వంక. నోర్ముయ్, లేకపోతే కిస్ చేయాల్సి వస్తుంది అని అన్నాడు గగన్. టక్కున మూతి బిగించింది ధరణి. కథ కొనసాగుతోంది. అసలు ప్రగతి ఎవరు, ఏం జరిగింది, ఈ కథ తెలుసుకోవాల్సిందే, ఇంకా ముందుకు వెళ్ళాల్సిందే అన్నమాట. అదేంటో త్వరలోనే తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను ఫెస్టివల్కి విలేజ్ వచ్చానండి. ఇక్కడ రికార్డింగ్కి ఎడిటింగ్ చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంది, కానీ నేను ట్రై చేస్తున్నాను. కొంచెం లెంత్ తగ్గొచ్చు, ఏమీ అనుకోకండి. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోగానే మీకు ఎప్పట్లా పెద్దవే ఇస్తాను. Thank you.